Welcome to our channel. నేను మీ Prashanth. TTD ex chairman Bhumana Karunakar Reddy ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే నిన్న జరిగిన ఏదైతే తిరుపతి తొక్కిసలాట సంఘటనలో ఆరుగురు మృతి చెందడం అయితే జరిగింది. అయితే ఈ సంఘటన గురించి అయితే అతను మాట్లాడడం జరిగింది. ఇందులో చంద్రబాబు గారిది కూడా తప్పుంది అన్నట్లయితే మాట్లాడుకుంటూ వచ్చారు. అసలు ఏం మాట్లాడారు ఏంటి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు స్పోక్స్ పర్సన్ సూర్యదేవరలత గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఎప్పుడు లేనిది అంటే చాలా రోజుల తర్వాత ఇప్పుడు టీటీడీ ఎక్స్ చైర్మన్ గారు అయితే మాట్లాడడం జరిగింది. ఈ ఏదైతే ఇప్పుడు నిన్న జరిగిన అది అయితే బాధాకరమని అయితే చెప్పొచ్చు, కానీ ఇది రాజకీయంగా తీసుకురావడం కరెక్ట్ కాదు. అలాంటిది వీళ్ళు రాజకీయంగా తీసుకొచ్చి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏం మాట్లాడారు, ఎందుకు ఇలా మాట్లాడాల్సి వచ్చింది, చంద్రబాబు గారిని కూడా కొంచెం తక్కువ చేసి అతనిదే తప్పు కూడా ఉంది అన్నట్లు కూడా మాట్లాడడం జరిగింది.
అంటే వీళ్ళు వైసీపీ వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే శవాల మీద రాబందులు వాలుతుంటాయి. అలాంటి రకం వీళ్ళు. ఎక్కడైనా సరే ఇప్పుడు నేను తిరుమల తిరుపతిలో చనిపోయిన భక్తులకి శవాలను కూడా అనలేం, ఆ భక్తులు అనటమే. ఎందుకంటే వాళ్ళు దైవ దర్శనం కోసం వచ్చి అలా చనిపోవటం అనేది బాధాకరమైన విషయం. సరే, వాళ్ళ మీద కూడా రాబందువుల్లాగా వీళ్ళు వాలిపోయి, అంటే ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా వీళ్ళకి ఎక్కువ మంది చనిపోవటం అనేది కావాలి, అక్కడ ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయటం అనేది కావాలి. అందుకోసం వీళ్ళకున్న కొన్ని ఇష్యూస్ ఈ రోజున బయట వస్తాయి. ఏంటంటే ఒకటి అభిషేక్ రెడ్డి. అభిషేక్ రెడ్డి అనేది జగన్మోహన్ రెడ్డి గారి సొంత అంటే బాబాయ్ కొడుకు.
అవును.
అతను వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు అక్కడ చనిపోయిన డెడ్ బాడీకి కుట్లు వేసిన వ్యక్తి. అతను వెంటిలేటర్ మీద ఉన్నాడు. కొంతమంది అసలు ఎప్పుడో ఈ రోజు రేపు అన్నట్టు అనౌన్స్ అవుతుంది అనేటట్టు ఉంది. సో నిన్నటి నుంచే దాని గురించి టాపిక్ నడుస్తుంది,
ఓకే.
ప్రజల్లో అది టాపిక్ నడుస్తుంది. అది ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు చనిపోయేటప్పుడు ఎవరైతే ఆ పరిసరాల్లో ఉన్నారో ఆ టైంకి చనిపోయినాక వెళ్ళిన వ్యక్తుల్ని కూడా చనిపోతున్నారు. మనం చూసాం. స్వయాన భారతీరెడ్డి గారి తండ్రి గారైన గంగిరెడ్డి గారిని కూడా అనుమానాస్పదలోనే చనిపోయారు.
అవును.
సో ఆయన ఎలా చనిపోయారు అనేది కూడా తెలియదు. సో అదేలాగా ఇప్పుడు అభిషేక్ రెడ్డి వంతు అయింది. సో ఆయన కూడా క్రిటికల్ పొజిషన్ అని అంటున్నారు.
అవును.
సరే, ఆయన ఏమయ్యారనేది ఆ దేవుడికి తెలియాలి. అలాంటి టైంలో ఇవన్నీ ఒకటి బయట వస్తున్నాయి. సో అదొకటి ఇష్యూ బయట రాకూడదు,
అవును.
దాన్ని అణిగిపోవాలి. యాక్చువల్లీ ఈ పాటికి ఆయన విదేశాలు వెళ్ళి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి విదేశాలు వెళ్ళిన తర్వాత అవినాష్ రెడ్డిగా అభిషేక్ రెడ్డిది బయట వచ్చి ఉండేది ఈ ఇష్యూ. సో కానీ ఆయన వెళ్ళలేదు కాబట్టి పాస్పోర్ట్ ఇష్యూ కొంచెం లేట్ అయింది కాబట్టి ఈ పాటికి వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు అది బయట వస్తుంది. అది బయట వచ్చేటప్పటికి ఏదైనా కొంచెం ఇలాంటివి చేయాలి.
ఇంకొకటి, నిన్న మోడీ గారు వచ్చారు. 2,08,000 కోట్లు రాష్ట్రానికి రోడ్లకే కానివ్వండి, ట్రైన్ మనకు రైల్వే జోన్స్ కానివ్వండి, ఇలాంటివి వచ్చి చాలా వరకు మనకు ప్రకటించి వెళ్ళారు.
అవును.
కూటమి ప్రభుత్వంలో సక్సెస్ఫుల్గా ఇవన్నీ కంప్లీట్ చేస్తారనేది.
అవును.
అలాంటి వచ్చినప్పుడు ఇది బయట రాకూడదు. ఇప్పుడు జనాల్లో చర్చ అవుతుంది ఇవన్నీ, ఈ చర్చ రాకూడదు. సో వీటన్నిటినీ వాళ్ళు పక్కకు పెట్టాలి, ప్రజల దృష్టికి వెళ్ళకూడదు, డైవర్ట్ చేయాలి.
అంటే ఇదంతా డైవర్ట్
సో అనేదానికి ఈ తొక్కిసలాట అనేదానికి ఇది అయింది. ఇది వాంటెడ్లీ ఇప్పుడు మొత్తం ఇన్వెస్టిగేషన్ అంతా జరుగుతుంది, జరిగిన తర్వాత నిజ నిర్ధారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఇది వైసీపీ వాళ్ళు చేసినదే.
లడ్డు అనేది ఎందుకు కల్తీ అయింది?
సో లడ్డు గురించి మాట్లాడుతూ అది లడ్డు గురించి నింద వేశారు కాబట్టి ఈ రోజున ఇలా భక్తులు చనిపోయారు అని అన్నాడు. ఇక్కడ భక్తుల్ని అవమానపరుస్తున్నాడు. భక్తులు అనేది వాళ్ళ దైవ దర్శనం కోసం వచ్చారు. సో వాళ్ళు వచ్చి ఏదో రాష్ట్రంలో అపోజిషన్ పార్టీ ఏదో మాట్లాడింది ఆ రోజున మాట్లాడిందనా, ఇప్పుడు గవర్నమెంటు అందుకని అది కూలిపోవాలనా, అలాంటి ఆలోచన వాళ్ళకి లేదు కదా. వాళ్ళు దైవ దర్శనం కోసం వచ్చారు, ఆ నిందను వాళ్ళ మీద ఎందుకు వేస్తారు? సో అంటే వాళ్ళు తప్పు చేసి వచ్చారా, మీరు ఏమైనా ఈ గవర్నమెంట్ గురించి సింపతి గురించి వాళ్ళు వచ్చారని చెప్పి అసలు ఏ రకంగా భక్తులు చనిపోయిన దానికి గవర్నమెంట్కి ఎలా లింకు పెట్టి మాట్లాడతారు? ఏదైనా దైవం మీద దేవుడి దగ్గర మీరు తప్పు చేసినప్పుడు ఎలాంటిదైనా ఆయన రిటర్న్గా మనకు చూపిస్తాడు అని అనటానికి ఉదాహరణ ఒక రమణ దీక్షితులు పింక్ డైమండ్ అని చెప్పాడు.
అవును.
ఆ పింక్ డైమండ్ అని చెప్పినప్పుడు అదే ఎవరి కోసమైతే చెప్పాడో జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆ రోజున ఆయన పింక్ డైమండ్ నారా చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉంది ఇవన్నీ చెప్పాడు. అందుకనే కదా పింక్ డైమండ్ గురించి మాట ఎత్తిన దానికే ఏమైంది, నువ్వు గుడిలో కూడా ఎంటర్ కాకుండా బహిష్కరింపబడ్డాడు.
అవును.
ఆ దైవ సన్నిధిలో లేని వస్తువుని ఆపాదించి అది వేరే వాళ్ళు తీసుకెళ్లారు ఆయనకి ఇచ్చారు అని చెప్పి మాట్లాడిన దానికి నిన్ను ఆ దైవం కూడా రానియకుండా చేసింది. అది దేవుడితో పెట్టుకుంటే జరిగేటివి.
అవును.
ఈవో ధర్మారెడ్డి ఉంది, ఆయన కుటుంబంలో జరిగింది అది పర్సనల్గా, అంటే దేవుడి సొమ్ముతో తింటే ఏమవుతుంది అనే దానికి ఈవో ధర్మారెడ్డికి జరిగిన విషయం ఇది. దైవంతో పెట్టుకుంటే జరిగే విషయాలు ఇలా ఉంటాయి. అది భూమా కరుణాకర్ రెడ్డి గారికి తెలియదు, ఎందుకంటే ఆయన అన్యమతస్థుడు.
భూమా కరుణాకర్ రెడ్డి ఏమంటున్నారు అని అంటే, ఇలాంటిది 50 సంవత్సరాల క్రితం జరిగితే కనుక అక్కడ ఎప్పుడైతే సీఎం ఉన్నారో సీఎం రాజీనామా చేసి వెళ్తుండే ఇలాంటి సంఘటన జరిగితే. సో ఇక్కడ కూడా అలా చేయాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇలా ప్రభుత్వంలో మరి ఇలాంటి సంఘటనలు ఏం జరగలేవా, ఎందుకు మరి వైఎస్ జగన్ గారు ఎందుకు రాజీనామా చేయలేదని నేను కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో టీటీడీ అనేది ఒక ఆ సంస్థ, టీటీడీ ప్లేస్లో మొత్తం కూడా అరాచకాలు జరిగాయి.
ఎందుకంటే అక్కడ డాలర్స్గా వచ్చిన డబ్బే కావచ్చు, అక్కడి నుంచి తీసుకున్న డబ్బులతోనే వీళ్ళు ఖర్చులు పెట్టుకోవటమే కావచ్చు, అక్కడ గంజాయి కూడా విస్తారంగా దొరకటమే కావచ్చు, ఇలాంటివన్నీ చేశారు. దాని పర్యవసానమే 151 ఎక్కడా, 11 ఎక్కడా, అది దైవంతో పెట్టుకుంటే జరిగేటివి. అది తెలుసుకోవాలి ఎవరు.
అవును
కానీ దైవం మీద నమ్మకం లేని వ్యక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులకే వాళ్ళే క్రిస్టియన్ మత పద్ధతిలో పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు వీళ్ళ దైవం గురించి మాట్లాడేది అంటే వీళ్ళకి తెలుసా ఆచారాలు? ఇప్పుడు ఓన్లీ వీళ్ళు ఏం చేయాలంటే మనకు కొన్ని కొన్ని విషయాలు అక్కడ జరిగిన ఇన్సిడెంట్ చూస్తే మనకు కొన్ని అర్థమవుతాయి. ఇప్పటికీ కూడా కరుణాకర్ రెడ్డి గారు చెప్పిన విషయాలు ఏంటి? నా మనుషులు, నాకు సంబంధించిన వాళ్ళు, నా వాళ్ళు ఇంకా ఉన్నారు, నాకు అక్కడ టీటీడీలో ఏం జరిగినా కూడా నాకు అన్ని ఇన్ఫర్మేషన్ వస్తుంది అని ఆయనే ఒక ప్రెస్ మీట్లో చెప్పాడు.
అవును.
అంటే దాని ఉద్దేశం ఏంటి అంటే అక్కడ జరిగే వాటిల్లో నాకు అన్నిట్లో నాకు విషయాలు తెలుస్తుంటాయి, నా మనుషులు ఉన్నారు కాబట్టి ఇలాంటివి చేయించడానికి అవకాశం ఉంది కదా.
మరి అలాంటప్పుడు తిరుపతి లడ్డు కల్తీ అయినప్పుడు నీకు ఎందుకు తెలియలేదు? అంటే నువ్వు కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నావా?
అదే కదా ఇప్పుడు ఆయన ఇన్వాల్వ్ అయ్యాడు కాబట్టే కదా. సో వాళ్ళకి యాక్చువల్లీ వాళ్ళకి మతం మీద విశ్వాసం లేదు, సో ఆ దేవుడి మీద నమ్మకం లేదు.
అవును
వాళ్ళకి వాళ్ళు చేసిన ఎన్ని అరాచకాలు చేశారో అందరికీ తెలుసు. కానీ అదే దేవుడి మీద సత్యం చేయటానికి కూడా వెళ్తారు వాళ్ళు. హిందువులమైన వాళ్ళం ఎప్పుడూ కూడా ఒకసారి అంటే ఒక ప్రామిస్ చేయాలన్నప్పుడు చాలా ఆలోచిస్తారు. కానీ ఆయనకు అది లేదు. వాళ్ళ ఆలోచన ఎట్లా ఉంటుందంటే ప్రతిసారి కూడా చేసేస్తారు, దేవుడి మీద సత్యం చేస్తానంటారు వాళ్ళు. అసలు మీరు అసలు టీటీడీ గురించి ఉచ్చరించటానికి కూడా పనికిరాని వ్యక్తులు,
అవును.
వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడటానికి మీకు అర్హత లేని వ్యక్తులు.
కానీ
ఓన్లీ అధికారం ఉంది కదా అని హిందూ టెంపుల్ని చేతిలో తీసుకున్నారు, అధికారం అడ్డం పెట్టి చేతిలో తీసుకున్నారు అంతేకాని ఆ దేవుడు మీకు అందుకే ఖచ్చితంగా చూపెట్టారు. దేవుడికి వచ్చిన సొమ్ములన్నీ కూడా మీరు రాజకీయాలకి ఖర్చు పెట్టలేదా? మొన్న ఎలక్షన్లో గెలిపించడానికి ట్రై చేశారు వాళ్ళ కొడుకుని, ఏ డబ్బుతో? టీటీడీ సొమ్ముతోనే. నువ్వు అదే టీటీడీ అదే కొండ మీదకి తీసుకెళ్ళి తిరుమల కొండ మీద గంజాయి అమ్మలేదా? అదే మీ అన్యమతస్తులకి అక్కడ చోటు కల్పించలేదా? ఇవన్నీ చేసిన వ్యక్తి నువ్వు ఈ రోజున ఎలా నువ్వు మాట్లాడతావు?
అవును
నీకు నువ్వు చేసేదంతా కూడా రాజకీయం చేస్తున్నారు. ఈ చనిపోయిన దానికి ఆ కుటుంబాలకి సానుభూతి చూపెట్టాల్సింది పోయి వాళ్ళు ఏదో ఎప్పుడో తెలుగుదేశం మీద కూటమి ప్రభుత్వం మీద నిందబడితే వాళ్ళు లడ్డులో ఏదో మాట్లాడారు, దాని మూలాన వీళ్ళు భక్తులు చనిపోయారని మాట్లాడటం, వాళ్ళు చనిపోయిన దానికి ఇలా హేళనగా మాట్లాడతారా? సంబంధం ఏమైనా ఉందా? ఏదైనా జరిగితే కుటుంబ ప్రభుత్వంకి జరుగుతుంది కానీ భక్తులకి కాదు కదా.
అవును.
ఇలాంటివి రెచ్చగొట్టే మాటలు మాట్లాడతారా?
భక్తులు చనిపోయిన దానికి వాళ్ళు బాధపడుతుంటే ఇలాంటి మాటలు మాట్లాడతారా? ఇప్పుడు ఎన్ని రోజులమ్మా ఒకవేళ ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే ఎవరు ఎక్కువ బాధపడేది? కుటుంబాలు. అవి చనిపోయిన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ కుటుంబాలకి ఫస్ట్ ఇంపార్టెంట్ బాధ ఎక్కువ ఉంటుంది. ఎవరు కూడా భర్తీ చేయలేని బాధ. అలాంటి బాధలో వాళ్ళు ఉంటే
ఇది రాజకీయంగా తీసుకురావడం కరెక్ట్ కాదు. అదేవిధంగా కులమతాల భేదాలకు కూడా ఇలా తీసుకురావడం అయితే కరెక్ట్ కాదు. అయినప్పటికీ రాజకీయంగా అయితే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే ప్రతి కుటుంబానికి అయితే 25 లక్షలు ప్రకటించడం జరిగింది. కానీ ఇక్కడ ఇప్పుడు వైసీపీ వాళ్ళు అయితే రెచ్చిపోవడం జరుగుతుంది ఇక్కడ. అంటే ఇది నేను అన్నట్లయితే అదే రాజకీయంగా తీసుకెళ్ళడం ఇది కరెక్ట్ కాదు మీరు అన్నట్లు కూడా.
ఇది రాజకీయానికి సంబంధించిన విషయం కాదు ఇది. సో
ఆల్రెడీ అక్కడ ఆ సంఘటన జరిగి వాళ్ళ కుటుంబం వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉన్నారు.
కానీ దీనిలో ఏంటంటే ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎవరు వైఫల్యం అనేది అయితే ఖచ్చితంగా తెలుస్తుంది.
అది.
ఎందుకంటే ఈరోజు వెళ్ళిన చప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు దీనిలో వైఫల్యాలు ఏంటి, ఎందుకు జరిగింది, ఎవరు జరిగిందని అందరూ ఓపెన్గా చూశారు.
అవును.
కలెక్టర్ గారిని అడగటమే కానివ్వండి, డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అడగటమే కానివ్వండి, ఈవోను అడగటం అంటే టీటీడీ ఈవోను అడగటమే కానీ ఇవన్నీ చూశారు. అలా ఆయన ఎక్కడికెక్కడ నిలదీసి అడుగుతున్నారు, ఎక్కడో రూమ్లో కూర్చోపెట్టి మాట్లాడలేదు. ఓపెన్గా పబ్లిక్గా నారా చంద్రబాబు నాయుడు గారు జరిగిన మిస్టేక్ని మొత్తం సిస్టమ్నంతా కూడా దులుపుతున్నారు, అది కనపడుతుంది. అదన్నీ ఏదైనా విషయం తెలిసిన తర్వాత దీనిలో ఎవరు కుమ్మక్కయ్యారు, ఎవరు చేయించారు, ఇది వాంటెడ్లీ చేయించిందేనా, ఇవన్నీ కూడా తెలుస్తాయి కదా. వాంటెడ్లీ చేయించింది అయితే వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళకి తగిన శిక్ష పడాల్సిన అవసరం కూడా ఉంటుంది.
అవును.
దీని వెనకాల ఉండి ఎవరు చేయించారు, దీని వెనకాల చేయించటానికి కూడా కొన్ని ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న న్యూస్ని రానివ్వకుండా కట్టడి చేసి ఇది న్యూస్ అవ్వాలి అనుకుని చేసింది వైసీపీ. ఇప్పుడు టీటీడీ గురించి అయితే ఇట్లా భక్తులు చనిపోతేనో వీటి మీద డిస్కషన్స్ నడవాలి, వాళ్ళు చేసేటివి తెలియకూడదు, కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి తెలియకూడదు, వాళ్ళు హత్యా రాజకీయాలు చేసినటివి బయట రాకూడదు అనే ఒక ఉద్దేశంతో ఈ రకంగా ప్రోత్సహించి కావాలని వాంటెడ్లీ చేయించిన పనులే ఇవన్నీ కూడా.
Thank you madam.
నమస్తే.